Our project name is Alcohol Detector Engine Locking System. Here we used components M Q three alcohol detector sensor, Arduino U N O board, relay module, L E D, motor wheel, D C motor, battery, U S B cable.
The alcohol detector system consists M Q three sensor for the detection of alcohol content. When the sensor detects any alcohol molecule, then the system will alert and send indication for us through motor wheel, and it will automatically stop the vehicle. This is mainly used to detect if driver has consumed alcohol or not, and also reduce the and also reduce the accidents taking place due to the being under the influence of alcohol. ఈ ఎంక్యూ త్రీ సెన్సార్ ఆల్కహాల్ స్మెల్ని డిటెక్ట్ చేసి ఎల్ఈడికి అలర్ట్నెస్ ఇస్తుంది. ఆ తర్వాత వెహికల్ని స్టాప్ చేసేస్తుంది. ఇప్పుడు చాలామంది డ్రింక్ అండ్ డ్రైవ్లో యాక్సిడెంట్స్లో చనిపోతుంటారు. అవి తగ్గించడం కోసమే ఈ ఎంక్యూ త్రీ సెన్సార్ని మనం యూజ్ చేస్తాం.
M Q three sensor అనేది వెహికల్స్లో ఇంజిన్ దగ్గర ఉంటుంది. అక్కడ ఒక మనిషి ఆల్కహాల్ అనేది తాగినప్పుడు ఈ సెన్సార్కి స్మెల్ వెళ్ళి ఆటోమేటిక్గా లైట్ బ్లింక్ అయ్యి ఆటోమేటిక్గా వీల్ అనేది స్టాప్ అయిపోతుంది.
Rain detector crop saving system అనమాట. దీంట్లో యూజ్ చేస్తున్న పార్టికల్స్ వచ్చి రెయిన్ డ్రాప్ సెన్సార్ అనమాట. ఇది వచ్చి జంపర్ వైర్స్ అండ్ యుఎన్ఓ అంటే ఆర్డినో. ఇది బ్రెడ్ బోర్డ్ అనమాట. ఇది వచ్చి యుఎస్బి కేబుల్ అనమాట. ఇది వచ్చి సర్వో మోటార్. దీంట్లో యూజ్ చేస్తున్న కాంపౌండ్స్ ఇవి. దీని యూజింగ్ పర్పస్ అంటే పంట పొలాల్లో రైతులు పంట అంతా ఒక దగ్గర కోసి వేసింటారు కదా, వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళింటారంటే ఏదైనా పని మీద వెళ్ళినారనుకోండి, వాళ్ళు వచ్చేలోపు వర్షం సడన్గా వర్షం పడింది అనుకోండి, వర్షం పడినప్పుడు ఆ క్రాప్ అనేది కొంచెమన్నా అంటే పంట అనేది కొంచెమన్నా నానుతుంది కదండి. అలా నానకుండా అలాంటి పరిస్థితి లేకుండా ఇది యూజ్ చేసిన సిస్టమ్ అనమాట, క్రాప్ సేవింగ్ సిస్టమ్. ఇది ఎలా పనిచేస్తుంది అంటే వాటర్ అనేది ఈ ప్యానల్ మీద పడినప్పుడు ఆ ఈ ప్లేట్ అనేది ఈ ప్లేట్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. అంటే కింద ఉన్న క్రాప్ని సేవ్ చేస్తుంది అనమాట పైన. ఇది మామూలుగా వెదర్ ఉన్నదనుకోండి ఓ క్లోజ్లో ఉంటుంది అనమాట. ఇలా మామూలుగా వెదర్ ఉన్నప్పుడు అది క్లోజ్లో ఉంటుంది. అదే వర్షం పడినది అనుకోండి, అది అనేది ఆ క్రాప్ ఇది అనేది ప్యానల్ ఓపెన్ అయిపోతుంది అనమాట, ఆ షీట్ అనేది. ఇది solar panel type. Solar panel అనేది హీట్ని అబ్జర్వ్ చేసుకొని చా చా అంటే కరెంట్ని ఉత్పత్తి వదులుతుంది కదండి. ఇది ఈ ప్యానల్ అనేది వాటర్ అంటే వాటర్ని అబ్జర్వ్ చేసుకొని చార్జెస్ అనేది వదులుతాయి. ఆ చార్జెస్ అనేటివి సర్వో మోటార్ ఇది రెయిన్ రెయిన్ డ్రాప్ సర్వో సెన్సార్లోకి వెళ్ళి రెయిన్ డ్రాప్ సెన్సార్ అనేది యుఎన్ఓ అంటే ఆర్డినోలోకి పంపించి ఆర్డినో అనేది ఆ చార్జెస్ని మెజర్ చేస్తుంది అనమాట. మెజర్ చేసి మెజర్ చేసిన చార్జెస్ని సర్వో మోటార్లోకి పంపిస్తుంది. సర్వో మోటార్ అనేది మెజర్ చేసిన చార్జెస్ని ఈ ఈ ప్లేట్ అనేది ఓపెన్ అవ్వడానికి అంటే ఈ షీట్ అనేది ఓపెన్ అవ్వడానికి కింద క్రాప్ని సేవ్ చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. కింద ఇది అనేది ఆటోమేటిక్ సిస్టమ్ అనమాట. ఒకరు వెళ్ళి స్విచ్ ఆన్ చేయడం, ఆఫ్ చేయడం చేయాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా అదే రెయిన్ పడింది అనుకోండి, ఆటోమేటిక్గా అదే ఆన్ అవుతుంది. అది ఆటోమేటిక్గా అంటే రెయిన్ అనేది ఆఫ్ అయిపో రెయిన్ అనేది పడడం ఆపేసింది అనుకోండి, అప్పుడు ఇది అనేది క్లోజ్ అయిపోతుంది అనమాట. Automatic system.
ఇప్పుడు ఈ ఈ ఒకవేళ ఇప్పుడు ఈ వీల్ వెళ్తుంటుంది కదా, అప్పుడు ఈ సెన్సార్ ఆల్కహాల్ మాలిక్యూల్ని కనుక డిటెక్ట్ చేస్తే ఎల్ఈడి బ్లింక్ అయ్యి ఆటోమేటిక్గా వెహికల్ స్టాప్ అయిపోతుంది.
ఏదైనా ఆబ్జెక్ట్ అయినా పర్సన్ అయినా వస్తే ఇది అల్ట్రాసోనిక్ సెన్సార్ అని అంటారు. Required components Arduino controller, servo motor. ఇది ఓపెన్ అవుతుంది.
Servo motor, battery, U S B cable.
Servo battery, U S B cable. Ultrasonic sensor సిగ్నల్స్ని ఆర్డినోకి send చేస్తే ఆర్డినో సిగ్నల్స్ని అల్ట్రా సర్వో మోటార్ సర్వో మోటార్కు send చేసి వస్తుంది.
This is small dustbin. When person comes nearby dustbin, it automatically open.
Pamba.
ఎవరైనా పర్సన్ వస్తే ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతుంది. మళ్ళీ ఆటోమేటిక్ పర్సన్ వెళ్ళిపోతానే ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది. It is uses no no touch చేయాల్సిన అవసరం కూడా లేదు.
మనం టచ్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
ఆటోమేటిక్లీ ఓపెన్ అయిపోతుంది, మళ్ళీ automatically.
If if they can use it does not attack bacteria.
It is important to the trash properly.
Just properly.
Okay.
Arduino controller, Bluetooth module, jumper wires, battery, U S B, L E D. ఎప్పుడైనా మేము ఇంట్లో లైట్స్ ఆఫ్ చేసి వెళ్ళిపోతే బయట నుంచి ఆన్ ఆన్ అండ్ ఆఫ్ చేయాలంటే బ్లూటూత్ ద్వారా ఫోన్కి కనెక్ట్ చేసుకొని ఫోన్ ద్వారానే ఆన్ అండ్ ఆఫ్ చేయొచ్చు. ఇప్పుడు ఆన్ చేస్తున్నాం.
Connection loss.
ఇప్పుడు ఆన్ చేసి మళ్ళీ బయటికి పోయి కూడా ఆఫ్ చేసుకోవచ్చు. దీనివల్ల యూజ్ గ్లోబల్ వార్మింగ్ తగ్గుతుంది మరియు
పవర్ సేవ్ అవుతుంది, ఎన్విరాన్మెంట్కి హెల్ప్ అవుతుంది.
Connection fail అవుతా.
Eight minutes.
Phone ద్వారానే కనెక్ట్ చేస్తాం సార్. బ్లూటూత్ ఆన్ చేసినాం ఫోన్ ద్వారానే, ఆఫ్ కూడా ఫోన్ ద్వారానే చేస్తాం.
ఫోన్ ద్వారానే ఆన్ అండ్ ఆఫ్ అవుతుంది. కోడింగ్ వల్ల
కోడింగ్ వల్ల యూజ్ వర్క్ అవుతుంది. ఆటోమేటిక్ ఫోన్ సార్ ఇది.
కదిరి పట్టణ పుర ప్రజలకందరికీ కూడా నా యొక్క నమస్కారములు. నిన్నటి రోజు ఇరవై తొమ్మిది ఒకటి ఇరవై నాలుగు అటల్ టింకరింగ్ ల్యాబ్ ప్రభుత్వం యొక్క నిధులతో విద్యార్థులలోని సృజనాత్మకతను, డిజైన్ థింకింగ్ అంటే సరికొత్తగా ఆలోచించే విధానాన్ని పెంపొందించడం కోసం ప్రభుత్వం యొక్క నిధులతో ప్రత్యేకంగా రూపొందించినటువంటి అటల్ టింకరింగ్ ల్యాబ్ యొక్క అవుట్ రీచ్ ప్రోగ్రామ్ను నిర్వహిస్తున్నాము. అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అంటే సంవత్సర కాలం పాటు విద్యార్థులు తమ సృజనాత్మకతకు పదును పెట్టి సరికొత్తగా ఆలోచిస్తూ తయారు చేసినటువంటి ప్రాజెక్ట్స్ను ప్రదర్శించడం. ఈ ప్రాజెక్ట్స్ను పుర ప్రజలు కానీ, ఇతర విద్యా కళాశాలలు, స్కూల్స్ యొక్క విద్యార్థులు కానీ వచ్చి చూడవచ్చు. సో ఈ విధంగా ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల విద్యార్థినులు దాదాపుగా పదహారు ప్రాజెక్టులు తయారు చేశారు ఈ సంవత్సరం. ఆ పదహారు ప్రాజెక్టులు కూడా సృజనాత్మకత కలిగి ఉన్నాయి, సరికొత్త ఆలోచన విధానాన్ని పెంపొందిస్తూ ఉన్నాయి. ఇందులో భాగంగా ఇప్పటికీ దాదాపుగా పన్నెండు వందల మంది విద్యార్థులు సందర్శించడం జరిగింది. అనేక పాఠశాలల నుంచి, కళాశాలల నుంచి విద్యార్థులు వచ్చేశారు. మా యొక్క ప్రోగ్రామ్ అన్ని ఈ ప్రోగ్రామ్ని దిగ్విజయంగా నిర్వహించేటందుకు సహకరించినటువంటి అన్ని కళాశాలలు, అన్ని స్కూల్స్ యొక్క హెచ్ఎంస్ అండ్ ప్రిన్సిపాల్స్ అండ్ కరెస్పాండెంట్స్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మీడియా ప్రజలందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా ఈ Etikala Eliyas యొక్క ఛానల్ ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you, thank you very much.
Ultrasonic sensor అని అంటాము. మేము దీనికి కొంచెం డిస్టెన్స్ అనేది కోడ్ చేసి ఉంటాము. ఆ డిస్టెన్స్ దా ఆ డిస్టెన్స్ రేంజ్ దాటి ఎవరైనా దీని ముందుకెళ్తే దీంట్లో ఉన్న మైక్రో కంట్రోలర్ ఈ బజర్కి డిటెక్ట్ చేస్తుంది. అప్పుడు ఈ బజర్ ద్వారా సిగ్నల్స్ అన్నీ సెండ్ చేయబడతాయి. ఈ ఎల్ఈడీస్ ఉన్నాయి కదా, అవన్నీ గ్లో అవుతాయి, సౌండ్ కూడా వస్తుంది. సో దీనివల్ల మనకి యూజెస్ ఏమిటంటే, మన పర్సనల్ ప్రాపర్టీస్ ఏమైనా ఉంటాయి కదా, అవి సేఫ్గా ఉండాలి, సెక్యూర్గా ఉండాలి. అలాంటప్పుడు మేము అలార్మ్ సిస్టమ్ని యూస్ చేయవచ్చు. ఇప్పుడు చూడండి, నేను ఆ డిస్టెన్స్ రేంజ్ని దాటితే సిగ్నల్ వస్తుంది ఇట్లా. అదే ఇక్కడ ఉంటే అది సిగ్న అది సెన్స్ చెయ్యదు, ఇక్కడుంటే సెన్స్ చేస్తుంది ఇట్లా. అదే ఇక్కడ ఉంటే అది సెన్స్ చేయదు, ఆ డిస్టెన్స్ రేంజ్ని దాటితేనే అది సెన్స్ చేస్తుంది. Okay, thank you, thank you sir.
Project name automatic railway gate controlling. మనం దీంట్లో యూజ్ చేసిన components U S B cable, Arduino, bread board, jumper wires, I R sensor, servo motor, gates, track, small toy train. దీనివల్ల మనకి యూజెస్ ఏంటంటే, Accidents జరగకోకుండా, అంటే ట్రైన్ వస్తున్న మూమెంట్లో గేట్స్ ఓపెన్గా ఉన్నా, గేట్స్ లేకపోయినా వెహికల్స్ మధ్యలోకి వచ్చి యాక్సిడెంట్స్ అనేటివి జరిగిపోతాయి. ఐఆర్ సెన్సార్ ఎందుకు యూజ్ అవుతుందంటే లాంగ్ డిస్టెన్స్ నుంచి వస్తున్న ట్రైన్ని ఈ సెన్సార్ సెన్స్ చేసి ఆటోమేటిక్గా గేట్స్ అనేటివి క్లోజ్ చేసేసి ఆటోమేటిక్గా ఇలా గేట్స్ అనేటివి క్లోజ్ చేసేసి యాక్సిడెంట్ జరగకోకుండా చూస్తుంది. ఐఆర్ సెన్సార్ని ఎప్పుడైతే దాటి వెళ్ళిపోతుందో గేట్స్ అనేటివి ఓపెన్ అయిపోయి వెహికల్స్ అనేటివి వెళ్ళిపోతాయి, యాక్సిడెంట్స్ అనేటివి చాలా తగ్గిపోతాయి. Thank you sir.
Name is Smart Bridge. Used components Arduino U N O with cable, which works as it works as transfer of signals, and soil moisture sensor which detects water levels in under the bridge, servo motor which will be help to hide the bridge. This process is mainly designed to protect society by maintaining a safe height according during heavy rains or floods. When for this project we use the soil moisture sensor to detect water levels under the bridge. When soil moisture sensor detects water level, it sends signal to servo motor, and servo motor sends signal to U, uh, servo motor. Soil moisture sensor sends signal to U N O, and U N O sends signal to servo motor, and servo motor which automatically increases the height of bridge. ఇప్పుడు ఎప్పుడన్నా వరదలు వచ్చేస్తే బ్రిడ్జెస్ని బ్లాక్ చేసేస్తాం. ఇప్పుడు ఎప్పుడన్నా పక్కలో ఇప్పుడు ఎప్పుడన్నా బ్రిడ్జ్ బ్రిడ్జెస్ని వరదలు వచ్చేస్తే బ్రిడ్జెస్ని బ్లాక్ చేసేస్తాం. అప్పుడు ఇక్కడ వాళ్ళు అక్కడికి, అక్కడ వాళ్ళు ఇక్కడికి పోనివ్వరు. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు ఎవరన్నా పొరపాటుగా వచ్చేస్తే కూడా వాళ్ళు కొట్టుకొని పోయి వరదల్లో కొట్టుకొని పోయి చనిపోయే అవకాశం ఉంది. ఆ ప్రాసెస్ ఆ ప్రాబ్లమ్ని బేస్ చేసి మేము ఈ ప్రాజెక్ట్ని చేసాం. ఇది ఇది ఏం చేస్తుందంటే ఆటోమేటిక్గా బ్రిడ్జ్ని హైట్ చేసేస్తుంది. అప్పుడు బ్రిడ్జ్ని కూడా యూజ్ చేసుకోవచ్చు, కింద వాటర్ కూడా బాగా ఫ్లో అవుతుంది. Thank you sir.
Name, name of the project serving robotic car. Name of the project on toilet is Name of the project is serving robotic car. Used components jumper wire, L E D, Arduino, U S B cable, Bluetooth module. In this project, this project is uh, communicate with the multiple devices, all with the wireless connections. The Bluetooth module receives the data from the app and sends to the transmitter pin of Bluetooth and the receiver pin of the Arduino, all with wireless connections. It is a user to serving the handicapped, uh, handicapped peoples. This project is used to sa- save power.
The project accident prevention on U-turn roads using I R sensor. Used components: I R sensor, Arduino, buzzer, red L E D. The working, pro- working of this project. By using this project, we can reduce accident on U-turn roads by using I R sensor. Whenever the vehicle comes from right side, the I R senses the vehicle and gives signal to the Arduino. The Arduino makes red L E D Glow and buzzer rings on the opposite side, opposite side of the U-turn road. The the opposite side driver alert to reduce the speed. The main purpose of this project, reduce accident on U-turn roads and save human life.
Robotic car sir ఇది. ఇది వచ్చి అల్ట్రా అల్ట్రాసోనిక్ సెన్సార్. ఇది సర్వో మోటార్. సర్వో మోటార్ వచ్చి యూజ్ వచ్చి ఇది మూమెంట్ అవ్వడానికి అల్ట్రాసోనిక్ సెన్సార్ యూజ్ చేశాం సార్. ఇక్కడ సార్ బ్రెడ్ బోర్డ్ ఉంది సార్, ఆర్డినో you know ఉంది సార్. ఆర్డినో యూనోలో యూఎస్బి కేబుల్ ఉంది. యూఎస్బి కేబుల్ పక్కన మైక్రో కంట్రోలర్ ఉంది సార్. మైక్రో కంట్రోలర్ ఇది వేవ్స్ అనేది రిఫ్లెక్ట్ చేస్తుంది సార్. అది వచ్చి రిఫ్లెక్ట్ అయ్యి మూమెంట్ని చూపిస్తుంది సార్. లెఫ్ట్ are right అలా చూపించి ఆ, చూపిస్తుంది సార్. దీని మెయిన్ యూజెస్ ఏమంటే యాక్సిడెంట్స్ని రెడ్యూస్ చేస్తుంది సార్. ఫైర్ ఇంజన్ ద్వారా యూస్ చేయడం వల్ల చాలా యూజెస్ సార్. ఇంకా చెప్పాలని భయం అవుతుంది.
This project is automatic water dispenser. In this we used components are ultrasonic sensor and uh, U S B cable, jumper wires, Arduino and power bank. In this project, the sensor, uh, the ultrasonic sensor and Arduino play a major role. In this project, the Arduino and, and uh, the ultrasonic sensor, in this, in front of this ultrasonic sensor, when we keep an object, it will be detect and it will pass the water. In, when we remove it, it will, it will be turned off. Uses of this ultrasonic, this automatic water dispenser is, it, it, it may, it mostly used in, it mostly used in uh, restaurants, hotels and public places, and it store and it store water and clean and produce clean water.
ఇది ఒక త్రీ డీ ప్రింటర్. దీని ద్వారా మనం ఆబ్జెక్ట్స్ అనేది బిల్డ్ చేసుకోవచ్చు. సైడ్ అబ్రలేగా ఇందులో పాలీలాటిక్ యాసిడ్ ఫిలమెంట్ అనేది వర్క్లో ఉంటుంది. ఇక్కడ టెంపరేచర్ సెన్సార్ అనేది ఫిల ఫిలమెంట్ని మెల్ట్ చేసి మనకు ఆబ్జెక్ట్ అనేది ప్రింట్ అయ్యేటట్టు చేస్తుంది. ఇక్కడ మేము కోడింగ్ ఇచ్చాము, దీన్ని జియోమెట్రిక్ కోడ్ అంటాము. జియోమెట్రిక్ కోడ్లో మేము ఆబ్జెక్ట్స్ అనేది కోడింగ్ ఇచ్చి చేసాం కాబట్టి వన్స్ ఈ నాజిల్ ద్వారా ఆబ్జెక్ట్ అనేది ప్రింట్ అవుతుంది. ఇది కంప్యూటర్ డిజైనింగ్, గేమింగ్ అలాంటి మూవీస్లో త్రీ డీ ఆబ్జెక్ట్స్ గ్రాఫిక్స్లో కూడా ఎక్కువ ఉపయోగిస్తారు. ఇది ఒక three D printer means three D additive manufacturing and geometric man modern మ్యానుఫ్యాక్చరింగ్లా కూడా ఉంటుంది. This is commonly used in movies, graphics and also in uh, virtual real objects, uh, product designing and architectures also. Then, uh, these advantages of three D printers are fast communication and fast customization, simply quality, simply quality and rapidly quality increasing and cost with low cost effective methods. Uh, this is used, uh, this is commonly used in many programs like medicine, cube, hearts, houses. Even it can build a house within twenty-four hours. This is called three D printer. These are the objects printed by the three D printer.
నేను చెప్తా చెప్తా నేను చెప్తా నేను చెప్పి మళ్ళీ ఈ ఆబ్జెక్ట్స్ని మనం ఈ ఆబ్జెక్ట్స్ని మనం టచ్ చేయగలం కాబట్టి త్రీ డీ ప్రింటర్ అంటారు. అదే టూ డీ ప్రింటర్స్ అంటే ఎలాగ ఉంటాయంటే, టూ డీ ప్రింటర్స్లో మెయిన్గా మనం ఆబ్జెక్ట్ని చూడగలము. It has only two dimensions. We can't see, we can see but we can't touch అనమాట. త్రీ డీ ప్రింటర్స్ అంటే it has three dimensions, length, breadth, depth అనమాట. అందుకని దీన్ని త్రీ డీ ప్రింటర్ అంటారు. ఇది ఎక్కువగా ఎక్కడ యూస్ చేస్తామంటే మెడికల్ పర్పస్లో, ఆర్కిటెక్చర్స్లో యూస్ చేస్తారనమాట. అందుకు దీన్ని త్రీ డీ ప్రింటర్ అని అంటారు.
ఈ త్రీ డీ ప్రింటర్ అనేది పిఎల్వి పిఎల్ఏ ఫిలమెంట్ ద్వారా తయారవుతుంది. పిఎల్ఏ అంటే పాలీలాక్టిక్ యాసిడ్ ఫిలమెంట్ అంటారు. ఇది టెంపరేచర్ సెన్సార్లో మెల్టింగ్ అయ్యి కింద నాజిల్ ద్వారా మనకి ఆబ్జెక్ట్ అనేది ప్రింటింగ్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ ఎట్లా తయారవుతాయి అంటే జీ కోడ్ ద్వారా తయారవుతూ ఉంటుంది. జీ కోడ్ అంటే జియోమెట్రిక్ కోడ్. జియోమెట్రిక్ కోడ్లో కోడింగ్ అనేది దమ్ చేసిస్తే మనకి ఎలాంటి ఆబ్జెక్ట్స్ అయినా ప్రింట్ ప్రింట్ చేసి ఇస్తుంది.
అడ్వాంటేజెస్.